మామూలుగా రైట్లో.
అందరికీ నమస్కారం. కార్యక్రమంలో ఉన్న పాల్గొంటున్న రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్లు, జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, అలాగే గౌరవ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, వివిధ ప్రజా సంఘాల నుంచి, రాజకీయ పార్టీల నుంచి ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ప్రధాన ఉద్దేశం ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా అపాయింట్ అయిన తర్వాత ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి స్వీకరించడం జరిగింది. ఆ పరిస్థితులు ఏంటో మీ అందరికీ తెలుసు. గత ఐదేండ్ల పరిపాలనలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి లబ్ధి ఏదైతే ఉందో, చేకూరాల్సిన లబ్ధి ఏదైతే ఉందో అది జరగలేదు. ఐదేండ్ల పాటు పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల నుంచి కొత్తగా కార్పొరేషన్ బాడీ ఏర్పడిన తర్వాత అసలు జిల్లాలో కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది, కానీ యువత కానీ ఏం ఆలోచిస్తున్నారు, కార్పొరేషన్ నుంచి వాళ్ళు ఏం జరిగితే బాగుంటుందని కోరుకుంటున్నారు, దాంతోపాటుగా కార్పొరేషన్ యొక్క స్థితిగతులు, కార్పొరేషన్లో గతంలో మనం ఇంప్లిమెంట్ చేసిన పథకాలు కానివ్వండి, ఆ పథకాల యొక్క అమలు తీరు ఏ విధంగా ఉండింది, సక్రమంగా జరిగిందా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఒకవేళ లోటుపాట్లు ఉన్నట్టయితే వాటిని మరలా ఏ విధంగా సవరిస్తూ గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఎస్సీ కార్పొరేషన్ని బలోపేతం చేసి మారుతున్న మార్కెట్ రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా, ఎందుకంటే కరోనా తర్వాత పరిస్థితులు చాలా తీవ్రమైన మార్పులు చోటు చేసుకున్నాయి మార్కెట్లో కానివ్వండి, వ్యక్తి మనుషుల వ్యక్తుల యొక్క జీవితాల్లో కానివ్వండి. సో కాబట్టి కరోనా తర్వాత మనం ఏ విధమైనటువంటి వ్యవస్థీకృతమైన మార్పులు తీసుకురావాలి, ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అందించాలన్న ఉద్దేశంతో ఒక ప్రాథమిక అవగాహన చేసుకుంటూ, అలాగే కార్పొరేషన్ సమీక్ష చేయాలన్న ఉద్దేశంతో ఒక ప్రతి ఒక్క జిల్లాలో ఒకరోజు ఈ రాయలసీమ ప్రాంతంలో ఇప్పటికీ కర్నూలు, అనంతపురం, కడప పూర్తి చేసుకొని ఈరోజు చిత్తూరు జిల్లాలో ఈ, ఆ, స- ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటాము. రేపు నెల్లూరుతో పాటు ఈ ప్రాంతం సమీక్షలు అయిపోయిన తర్వాత ఒక సమగ్రమైన నివేదికతోటి సంబంధిత మంత్రి గారిని అలాగే అధికారులతోటి చర్చించి రానున్న రోజుల్లో ఒక సమగ్రమైన జాతి అవసరాలకు అనుగుణంగా కమ్యూనిటీలో ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసే విధంగా స్వయం ఉపాధి ద్వారా ఆర్థిక వెసులుబాటు, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం పొందే విధంగా ఒక చక్కటి విధాన రూపకల్పన చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సో దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, మీ అందరు కూడా తెలియకోరేది ఏంటంటే మీ తరపు నుంచి దయచేసి మీరు ఫీల్డ్లో ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసినటువంటి అంశాలేంటి, వాటిని ఏ విధంగా కార్పొరేషన్ బలోపేతం చేసేదానికి మీరు సూచనలు ఇస్తారనేది దయచేసి ఎక్కువ సమయం తీసుకోకండి, ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడాలి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా పాయింట్ స్టిక్ అయ్యి దయచేసి మీ సూచనలు సలహాలు ఇస్తే మనకి ఇక్కడ గౌరవ డైరెక్టర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మేమందరం కూడా నోట్ చేసుకొని వాటిని ఏ విధంగా ఒక పాలసీ ఇంప్లిమెంటేషన్ లో వాటిని ఇంక్లూడ్ చేయాలనే ఆ, క్రమంలో తర్వాత మీ దగ్గర నుంచి వచ్చే సూచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమం తర్వాత జరిగే ఆ, సమీక్షా సమావేశాన్ని కూడా మేము దానికి అనుగుణంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ మీ విలువైన సలహాలు సూచనలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ.
ఉన్నటువంటి మురికివాడలు కానీ యువత విద్య చేయడానికి, పరిపుష్టి తీసుకురావడానికి గతంలో షెడ్యూల్ కులాల వారికి, ముఖ్యంగా ఈ మాల కమ్యూనిటీ కానివ్వండి, దళితులకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఉన్నటువంటి లోన్లన్నింటినీ కూడా పునరుద్ధరించాలి. చాలా రద్దు చేశారు గతంలో. పంచాయతీలో షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని యువకులు, విద్యార్థులు, స్త్రీలు వ్యాపారాలు చేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అవన్నీ కూడా ఈవేళ తెరమరుగైపోయినాయి. ఈవేళ కొత్తగా మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది.
నేనైతే నా అభిప్రాయము ముందే నేను ఫిక్స్ అయ్యాను. ఎప్పుడు డైరెక్ట్గా నాకు ఇచ్చారో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే ప్రతి మండల వైజ్గా వెళ్ళి ఆ మండలంలో ఉన్న ప్రతి నాయకుడిని, అంటే అందరినీ కలవలేకుండొచ్చు, ఇంపార్టెంట్గా ఉన్న వాళ్ళని పిలిచి అక్కడున్న సమస్యలు అవగాహన తెచ్చుకోవడం, అవగాహన తెచ్చుకొని అక్కడ ఎవరికైతే న్యాయం చేయాలో వాళ్ళకి, ఎందుకంటే చాలా వరకు మనం చాలా మంది ఇంకా కూడా ఒకరి దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళ దగ్గర. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారంటే ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ తరఫున లోన్ తీసుకొని ట్రాక్టర్ కానీ జేసీబీలు కానీ వాళ్ళకి పొంది రెడ్డిస్ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కార్లలో వాళ్ళు. అది దానికి ముందు ఫుల్ స్టాప్ పెట్టాలి అనేది నా ఆలోచన. దానికి ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టి ఎవరైతే కష్టంలో ఉన్నారో మన వాళ్ళు చాలా వరకు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇది చాలు మనకి వన్ ల్యాక్ సబ్సిడీ చాలు అనుకునేస్తాం. అది తప్పు. దాన్ని తప్పని చెప్పి మనం ఆర్థిక అభివృద్ధిలో పొందాలంటే డ్వాక్రా గ్రూపులు చూసారు కదండి, వంద రూపాయలు పది రూపాయలు స్టార్ట్ అయ్యి వేల కోట్ల రూపాయల రొటేషన్ లో ఉంటున్నది ఈరోజు. వాళ్ళకి ఫస్ట్ యాభై వేలు ఇచ్చారు, లక్ష ఇచ్చారు, రెండు లక్షలు ఇచ్చారు, ఇప్పుడు ఎంతైనా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అంటే వాళ్ళు తీసుకోవడం, అభివృద్ధి చెందడం, రీపేమెంట్ బాగా జరుగుతుంది. అదేవిధంగా మన వాళ్ళు కూడా అవగాహన కల్పించి మనం ఎందుకు ముందుకెళ్ళకూడదు, ఈ రెండు లక్షలతో ఎందుకు ఆపేయాలి, ఈ రెండు లక్షల రీపేమెంట్లు వన్ ల్యాక్ మనం తిరిగి కట్టేసి తర్వాత ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాం అనుకోండి, ఒక చిన్న కొట్టు ఏదో ఒకటి పెట్టుకున్నాం అంటే డెవలప్మెంట్ అవ్వకండి. అట్లా మనం ఎందుకు వెళ్ళాలనేది నేను ప్రతి మండలానికి వెళ్ళి నేను సొంతంగా ఫస్ట్ డెసిషన్ తీసుకున్నానండి.
నల్ల బోర్డు దగ్గరికి వెళ్తేనే ఉలిక్కిపడిన ఈ సమాజం చివరికి ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవాల్సి వచ్చింది. ఎన్ని అవమానాలు పొందారో అన్ని గౌరవాలు పొందారు, అన్ని రివార్డులు అవార్డులు పొందారు. నిజం కూడా ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం, వైద్యం అందకుండా తిండి లేక మరణించిన అంబేద్కర్ బిడ్డల సాక్షిగా ఈ మంచి ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరగబోతుంది. ఆ బాధ్యతను చైర్మన్ గారు తీసుకోవాలని సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న ఒక గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా దళిత గ్రామాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దాంట్లో ఎన్జిఓస్ని, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘాలని, district vigilance sub committee monitoring సభ్యుల్ని, అక్కడున్న ప్రజా సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలని కంప్లీట్గా ఇన్వాల్వ్ చేయాలని హృదయపూర్వకంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే మనం మోడల్ విలేజెస్ చేయాలని కోరుకుంటున్నామో అందులో నుంచి దళిత పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలని, దాన్ని ఒక రోల్ మోడల్గా ఈ భారతదేశానికి చూపించాలని ఆ విజయ్ కుమార్ చైర్మన్ గారికి నేను మనవి చేస్తా ఉన్నాను.